నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం పాములపాడు మండలం ఇస్కాల గ్రామం వద్ద భవనాసి వాగు అంటూ ఒకటి ఉన్నది. ఈ భవనాసి వాగు గత ఎన్నో సంవత్సరాల నుంచి ఈ భవనాసి వాగుకు వంతెన ఏర్పాటు చేయాలని అధికారులకు మరియు సంబంధించిన నాయకులకు ఎన్నోసార్లు తెలియజేసినా అదిగో ఇదిగో అంటున్నారు. కానీ ఏ రోజుకో వాగు ఉన్నటువంటి వంతెనను నిర్మించడానికి ముందుకు రావడం లేదు. గత కొన్ని సంవత్సరాల కిందట వాగు వంతెన నిర్మిస్తున్నామంటూ అధికారులు చెప్పినా ఇంతవరకు ఆ వాగు వంతెనలో ఉన్నటువంటి భవనాసి వాగు వంతెన నిర్మించడానికి ఇంతవరకు ముందుకు ఎవరు రావలేదు. దయచేసి వర్షాకాలం వస్తుంది. ఈ వర్షాకాలంలో ఈ భవనాసి వాగుకు పైనుంచి వర్షం నీరు ఎక్కువ వస్తుంది. మాడికి వెళ్ళడానికి కానీ లేదా ఇక్కడ నుంచి కర్నూలుకు వెళ్ళడానికి కానీ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే ఈ భవనాసి వాగు వల్ల ఈ నీటి వల్ల చాలామంది కొట్టుకుపోవడం జరిగింది. అలానే ఎద్దులు కానీ బర్రెలు కానీ కొట్టుకుపోవడం జరిగింది. పలుసార్లు ఇలాంటి సమస్యలు ఏర్పడుతున్న త్వరలో మాకు వంతెన ఏర్పాటు చేయాలని ప్రజలు, రాజ రైతులు ఈ మొరపెట్టుకున్నా కానీ ఇంతవరకు కానీ అధికారులు కానీ నాయకులు కానీ దీన్ని ఇకనైనా ఇప్పుడు వచ్చినట్టు ఈ వర్షాకాలంలో ఈ భవనాసి వంతెన నిర్మించినట్లయితే మాకి ఆయా గ్రామాల నుంచి ఆయా గ్రామాలకు అక్కడికి ఇక్కడికి వెళ్ళడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలానే వాహనాలకు కూడా వెళ్ళడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఇస్కాల గ్రామం నుంచి పాములపాడు మండలానికి వెళ్ళాలంటే వెళితే చెలిమిల గ్రామం నుంచి వెళ్ళాల్సి వస్తుంది, లేదా ఆత్మూరు ప్రాంతం నుంచి వెళ్ళాల్సి వస్తుంది ఈ సీజన్లో. కాబట్టి ఈ వర్షాకాలంలో నీరుటికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి త్వరలో భవనాసి వంతెన ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఈ అధికారులు వెంటనే దీనిపైన చర్య తీసుకోవాలని, నాయకులు కూడా దీనిపైన చొరవ చూపాలని పిఆర్ సిక్స్ ఛానల్ ద్వారా మేము ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం. ఈ వాగు ఎన్ని సంవత్సరాల నుంచి అట్లా పెండింగ్ ఉంది?
ఓ ఎప్పుడు సార్ నేను పుట్టకముందు సార్, మా పెద్దలు పుట్టకముందు సార్.
ఏమంటున్నారు అప్పుడు అధికారులు కానీ వాళ్ళు ఏమంటున్నారు?
ఏం సార్ ఒక బ్రిడ్జి వచ్చింది వచ్చింది అంటున్నారు, ఏడ వేయకున్నారు. వచ్చింది సగం పిల్లలు కూడా వేసినారు, కంకర అన్ని ఎత్తుకపోయారు సార్. అప్పుడు ఈ రోడ్ వేసినప్పుడు వాటి డిసెంబర్ వేపించినారు. అప్పుడు వేసినప్పుడు తయారవుతుంది బ్రిడ్జి కూడా అంటే మళ్ళీ ఏం ఎత్తుకపోయినారు, అది ఎందుకు ఎత్తుకపోయినారు ఏమో సార్, అది పెండింగ్ ఉంది.
పెండింగ్ ఉంది. ఇప్పుడు మీకు వర్షం వస్తే ఏమి ఇబ్బంది ఎట్లా మరి?
లేదు సార్, పోనీకి లేదు సార్. వర్షం వచ్చే ఎద్దుల పనులు కూడా పోయినాయి, మనుషులు పోయినారు, చాలా చాలా అవసరాలు అయింది సార్.
అవతలకి ఇతలకి పని కదా,
దాంట్లో మనుషులు కూడా కొట్టుకుపోయినారు సార్.
కొట్టుకుపోయినారా?
ఎద్దులు ఎద్దులు చచ్చిపోయినాయి, బండి చచ్చిపోయినాయి.
అరే అరే,
నీళ్ళు ఏం లేదు, అవకాశం లేదు సార్. కొత్త వాళ్ళు సున్నోళ్ళు ఏం చేస్తారు,
అవతల నుంచి ఇతలు కావాలంటే ఏం చేస్తారు మీరు?
ఏం చేయలేదు సార్. ఇంకా పాలపాటి అట్లా శనిమిళ్ళకి పోయి అట్లా పడిపోతాం, లేకపోతే ఆత్మహత్య పోయిపోతాం అంతే.
చెలిమిల నుంచి రావాలా, ఆత్మ నుంచి రావాలా, అంతే. ఏం పేరు అన్న ఇప్పుడు?
నా పేరు చేస్తాను సార్, ఇసుకల.
ఎవరు? ఇసుకలేనా?
మాకు చేనులకు వెళ్ళడానికి బ్రిడ్జి వేయాలి సార్, ఇబ్బంది అయింది. వాగు అసలు దాటనీయదు సార్ ఇక్కడ. చెలిమిల్ల తిరిగన్నా ఆత్మకూరు తిరిగన్నా పోవాలి సార్.
చెలిమిల్ల తిరిగానా లేదంటే ఆత్మూరు నుంచి అయినా వెళ్ళాలా?
ఆత్మకూరు తిరిగి పోవాలి సార్.
ఇక్కడ వంతెన
పొలాలల్లా బ్రిడ్జి అవతలనే ఉండే సార్ మాకు.
అన్నీ ఒకవేళ ఇప్పుడు వర్షాకాలంలో నీరు వస్తే ఎట్లా పోతారు మీరు?
అవును సార్. నీరు వస్తే ఆత్మకూరు తిరిగిపోవాలి సార్, చెలిమిల్ల తిరిగి.
ఇంకా ఇక్కడ ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయమ్మా ఈ సర్కిల్లో?
బ్రిడ్జి పడితే మాకు బాగుంటుంది సార్, అంతే.
వర్షాకాలం ఇక్కడ పోనీకి లేదు. వానలు పడితే ఫుల్గా ఈ గుడి మునిగేటట్టు నీళ్ళు వస్తాయి. ఇక్కడ బస్ మార్గం, ఇక్కడ బ్రిడ్జి కావాలి. మా నీళ్ళు అక్కడి నుంచి వస్తాయి, కొండలలో నుంచి. ఇక్కడ పోనీకి లేదు, మనుషులకు ప్రమాదమే. ఇంతకుముందు ఎద్దులు చచ్చిపోయినాయి, బరుగులు చచ్చిపోయినాయి,
అంటే నీళ్ళు కొట్టుకుపోయినా
కొట్టుకపోయినాయి ఈ ఎద్దులు, బరగొడ్లు ఆ మొరలు ఏరుకొని చచ్చిపోయినాయి.
చచ్చిపోయినాయి. మీరు అధికారుల దృష్టికి కానీ ఎవరు తీసుకున్నారో చెప్పినారు?
కొనమైన అధికారుల దృష్టి కొనమైన కొనమైన వేస్తాం వేస్తాంలే బ్రిడ్జి అంటున్నారు, ఇంకా కాలే.
ఎన్ని సంవత్సరాల నుంచి బ్రిడ్జ్ చేస్తామంటున్నారు?
పది సంవత్సరాల నుంచి పోయిన.
ఏం పేరు కదా?
శివారెడ్డి.
ఎవరు?
ఇస్కాల.
ఇస్కాల కంబాలపల్లి మధ్యలో ఉన్న భవనాసి దాదాపుగా బ్రిటిష్ వారు ఉన్నప్పటి నుంచి కూడా అక్కడ మహాపుణ్యక్షేత్రమైనటువంటి నందులు ఉన్నాయి. ఆ నందుల దగ్గర దాదాపుగా మహారాష్ట్ర, కర్ణాటక భక్తులు కూడా ఆ వైపు వెళ్ళి శ్రీశైలం వెళ్ళేవారు. మరి ఇంతవరకు కూడా అక్కడ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలైనా మరి ఇప్పటికీ అక్కడ బ్రిడ్జి నోచుకోక పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పటికైనా ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిపైన చర్యలు తీసుకోవాలనేటువంటి పాములపాడు ఇస్కాలకు ఐదు కిలోమీటర్లు ఉన్నటువంటి సందర్భం. మరి ఆ భవనాసి వచ్చినప్పుడు దాదాపుగా పాములపాడు రావాలంటే ఇరవై కిలోమీటర్లు తిరిగి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. రైతులు ఇబ్బంది పడడం జరుగుతూ ఉంది. కానీ బ్యాంక్కి కానీ ఎంఆర్ఓ ఆఫీస్కు ప్రభుత్వ అధికారుల దగ్గరికి రావాలంటే దాదాపుగా ఇరవై కిలోమీటర్లు తిరిగి రావాల్సినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆ బ్రిడ్జిని నిర్మించాలని.